Friends, welcome to my channel. మీరు చూస్తున్న జత న్యూ కేటగిరీ విభాగం గిత్తలు. బయ్యవరం గ్రామంలో న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శనకు వచ్చిన జత శ్రీ వెదురుపాక విజయదుర్గ లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్, గూడవల్లి లక్ష్మీ దీక్షిత్ చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి న్యూ కేటగిరీ విభాగం గిత్తలు డ్రాలో తొమ్మిదో నెంబర్గా బరిలో అయితే దిగనున్నాయి.
ఆయనకి
మంచి కాంపిటీషన్ జత. ఈరోజు ఏ బహుమతి సాధిస్తాయో వేచి చూడాలి. గరుడ చింటు,
బంటు బంటు చింటు కాదు బంటు.
గ గరుడ బంటు.
అది గరుడ, ఇది బంటు. నేను వదులుతాను ఇప్పుడు.